Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఆర్టీసీలో మనకి ఏంటంటే 10th class అర్హత ఇక్కడ అప్లై చేసుకునే వీలుగా ఆల్రెడీ మనము ఆంధ్రప్రదేశ్లో చూసాము. అలానే ఇప్పుడు తెలంగాణలో కూడా రావడం జరిగింది. ఆ రెండు లింక్స్ అనేది కూడా ఎలా ఓపెన్ చేయాలనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ కేవలం 10th class pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు. ఆ తర్వాత ట్రైనింగ్ పీరియడ్లో కూడా మీకు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ వల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ మీరు ఎప్పుడన్నా కానీ ఈ జాబ్స్కి అప్లై చేసుకోవాలనుకుంటే మీకు ఫస్ట్ పే అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు కానీ ఖాళీగా ఉన్నట్లయితే, మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే కంపల్సరీగా అప్లై చేసుకోండి. అలానే ఫ్రెండ్స్, ఇందులో ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ మీ దగ్గర జాగ్రత్త పెట్టుకోండి. నెక్స్ట్ మనకు ఆర్టీసీలో జాబ్స్ పడతాయనేసి మనకు ఆల్రెడీ తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు వేకెన్సీస్ వస్తాయనేసి న్యూస్ అయితే వస్తుంది. అయితే అందులో వచ్చినట్లయితే ఇక్కడ ఫస్ట్ పీరియడ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో అండ్ చూడండి, ఎలా చేయాలి ఏం చేయాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో అర్హత మనం కానీ చూసుకుంటే 10th class pass అంటే సరిపోతుంది. అలానే ఏజ్ లిమిట్స్ మీరు కానీ చూసుకుంటే 18 సంవత్సరాల నుంచి 32, 33 మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై ఇందులో చేసుకోవచ్చు. ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు, అలానే రాత పరీక్ష లేదు. ఈజీగా మీరు మొబైల్ ద్వారానే అప్లై చేసుకుని ఈజీగా ఇక్కడ జాబ్ అనేది పొందవచ్చండి. ఓకే, అయితే అప్లై చేయడానికి ఏం చేయాలని ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్నటువంటి గూగుల్ లేదా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. అందులో మీరు కానీ చూసుకున్నట్లయితే సెర్చ్ బార్లో వెళ్ళేసి telugujobpoint.com అనేది ఇక్కడ స్పెల్లింగ్ ఉంది చూడండి. సేమ్ టు సేమ్ స్పెల్లింగ్ అనేది మీరు సెర్చ్ చేయండి. జూమ్ చేస్తాను చూడండి, తెలుగు జాబ్స్ పాయింట్ ఎక్కడన్నా మీరు రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ మీరు సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను ఇక్కడ టాప్లో telugujobpoint.com అనేది వస్తుందండి. ఓకే, దాని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను మీకు ఇక్కడ ఫస్ట్ నోటిఫికేషన్ అనేది ఆర్టీసీ సంబంధించినటువంటి అప్డేట్ అనేది ఉంటుందండి. దీని మీద క్లిక్ చేయండి. మరిన్ని ఉద్యోగాలు కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీరు అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. కిందికి వెళ్ళినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్గా మనకు జిల్లా కోర్టులో కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఫస్ట్ నోటిఫికేషన్ కాబట్టి ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది. దీని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే ఇక్కడ కిందికి వచ్చినట్లయితే దానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దాని ముందు ఏంటంటే మీరు కానీ మన టెలిగ్రామ్ కానీ వాట్సాప్ కానీ ఇప్పటివరకు మీరు కానీ జాయిన్ కాకపోతే ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఎందుకు చెప్తున్నానంటే చాలా వరకు వీడియో చేయనటువంటి నోటిఫికేషన్స్ అన్ని కూడా వాట్సాప్ టెలిగ్రామ్ అకౌంట్లో మీకు పోస్ట్ చేస్తుంటాను. కాబట్టి అందులో జాయిన్ అవ్వండి అండి. ఓకే, దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలానే ఎంత శాలరీ ఇస్తారో, ఆ తర్వాత ఇందులో ఫీజు లేదు, అలానే అప్లై చేసుకోవడానికి ఇక్కడ అప్లై లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అలానే ఆంధ్రప్రదేశ్కి 3 జిల్లాలకు సంబంధించిన ఉద్యోగాలు రావడం జరిగింది. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. క్లిక్ చేసి మీరు చదువుకోవచ్చండి. దీని మీద ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకేమిటంటే మనకు అప్లై లింక్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్ అనేది కూడా ఇక్కడ మీరు చదువుకోవచ్చు. అంటే మెకానికల్కి సంబంధించి మోటార్ వెహికల్కి సంబంధించి ఇక్కడ జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంటే ఎన్ని వీక్స్ ఇక్కడ జాబ్స్కి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారో, ఆ తర్వాత ఎక్కడ లొకేషన్ ఉంటుంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనకు చూసుకుంటే క్వాలిఫికేషన్ ఇక్కడ కేవలం 10th class అర్హత ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. అప్లై చేసుకున్నాక ఇక్కడ 25 మంత్స్ అనేది వాళ్ళు ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ పీరియడ్లో కూడా మీరు 6,000 నుంచి 7,000 మధ్యలో ఇక్కడ మీకు శాలరీని ఇస్తామని తెలియజేస్తున్నారు. ఇక్కడ మేల్ పర్సన్స్ మాత్రమే అప్లై చేసుకోవాలి. కిందికి వెళ్ళినట్లయితే మరిన్ని వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై మీద క్లిక్ చేసి అప్లై అనేది చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఓకే, ఈ వీడియోలో ఇంకేదైనా మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అని తెలియజేయండి. అలానే ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఇక్కడ మీకు ఏంటంటే నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్ కూడా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చండి. Thank you so much. Video last చేసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.